హాయ్ హాయ్ పవన్ కళ్యాణ్, నమస్తే. Hi Nani, good evening. Hi Ramesh గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ హరి ఆర్య గారు, హాయ్. హాయ్ అక్క, హాయ్ కీర్తి, హాయ్ మా, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నాను నాని, నువ్వు ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నారు అందరూ? అందరికీ good evening once again. Thank you so much అందరూ లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హలో కుమారి గారు, ఈరోజు ఎటు చూసినా నువ్వే కనపడుతున్నావు, ఏంటి కథ? ఏంటి మహేష్ గారు, ఏంటి కథ? చాలా డేస్ అయింది లైవ్కి రాక. హాయ్ ఉదయ్, హలా how are you? ఎలా ఉన్నారు? హాయ్ కీర్తి, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నా రమేష్. కుమారి గారు కంగ్రాచులేషన్స్. ఎందుకు ఆర్య గారు, ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్పండి ఎందుకు? లైక్ డన్ మా న్యూ ఫ్రెండ్స్ వీడియో బాగుంది. <laughs> Okay, thank you so much. Hi అక్క, నేను ఒక సాంగ్ పాడినా ఇన్స్టాగ్రామ్లో, అది ఎలా ఉందో కూడా చెప్పండి. అన్నపూర్ణ మా లైవ్లో కామెంట్ చేసిన నువ్వు చూడలే కీర్తి. హాయ్ పవన్. ఆర్య గారు హాయ్ అండి, welcome to my live అండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నావు కీర్తి? ఓ ఓ నువ్వేనా ఆర్య? తెలుసుగా, కంగ్రాచులేషన్స్ ఎందుకు చెప్పినా అని కుమారి గారు. Okay, thank you so much. Hi aunty. Hi Srinivas గారు, బాగానే ఉన్నావు? బాగానే ఉన్నా, జస్ట్ టూ మినిట్స్ బ్యాక్ మాత్రమే, టూ మినిట్స్ బ్యాక్. నేను కీర్తి ఏం చూసారు మహేష్ గారు? వద్దురా నాయన. Like done, thank you so much అండి. కువైట్ అక్క, అవునా శ్రీనివాస్ గారు? Okay Pavan, one point sixty six subscribers, please support to sister. Thank you so much Nani, thank you నాన్న. ఇంకా ఏంటి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరి కాదు మనమిద్దరంటూ ఎవరైనా చెప్ ఇంకోసారి ఆమె ముందు అట్లా మాట్లాడకూడదు. నేను మంచిగానే మాట్లాడుతున్నా, ఫోన్ అలా ఎందుకు మాట్లాడుతా? తనకు అర్థం కాక అది మెంటల్ అట్ట అంటుంది. మంచిగా మాట్లాడండి. నెక్స్ట్ దానికి రిమిక్స్ సాంగ్ కూడా ఉంది. మీరు వాడండి మరి. అంత ఆలోచించకు, ఇన్స్టాగ్రామ్లో కనిపించవు రెండు నిమిషాల క్రితం అంటున్నా. Okay, thank you so much. ఎవరైనా నమ్మగలరా? ఉదయ్ చెప్పు ఉదయ్. స్టమచ్ ఆపరేషన్ ఉంది మా జర్నీ టూ థౌజండ్ సిక్స్టీన్లో. హనీ ఇంకా మ్యాటర్ వదిలే లైవ్లో, ఓకేనా? నాకు తెలుసు వాడు ఎలా చేసినాడు, ఎందుకు చేసినాడో కూడా నాకు తెలుసు. హాయ్ శ్రీనా, హాయ్ శ్రీనా గారు. ఇప్పుడు టైం ఎంత అక్క అక్కడ? కీర్తి, ఇంకా మరి ఇవాళ ఏమిటి స్పెషల్? ఫైవ్ ఫార్టీ టూ అండి టైము. ఇంకా మరి ఇవాళ ఏం స్పెషల్? ఏం స్పెషల్ ఉంది ఈరోజు? న్యూడిల్స్ అండి మధ్యాహ్నం ఈరోజు. ఓకే హనీ, thank you నాన్న. తగ్గిందండి స్వామి, ఇంకా ఉంటుందా ఏంది? ఫైవ్ ఫార్టీ టూ ఇవాళ స్పెషలా? టైం అండి స్వామి, సరిపోయినావు నువ్వు. అక్క సాంగ్ పాడుతున్నాను అక్క, పాడు. భవుని భూమికి తరలించేలా ధరణి దేవికి తరలి. ఓయమ్మా కుమారి, మనం నైట్ కలుద్దాం, చిన్న వర్క్ ఉంది. ఓకే ఓకే వెళ్ళు పవన్. ఓకే నాన్న, ఓకే వెళ్ళి వర్క్ చేసుకో. ఇంకా ఏంటండి? నైట్ లైవ్ ఉందా అక్క? కీర్తి చెప్పలేను మా, చెప్పలేం. బయటికి ఎక్కడికైనా వెళ్తే ఉండదు, లేదంటే ఉంటుంది అంతే. ఇంకా ఏంటి చెప్పండి, ఏం చేస్తున్నావు కీర్తి? తిన్నావమ్మా? తిన్నావు నాని? నైట్ లేదు అని నేను అనుకుంటున్నా. ఇవాళ పక్కా లైవ్ ఉండదు నైట్, చెప్పలేము. అందుకే ఇప్పుడు పెట్టింటుంది కుమారి బయటికి ఏదో వెళ్ళే ప్రోగ్రామ్ ఉంటుంది, అందుకే ఇప్పుడు వచ్చింది అనుకుంటా ఉంటావు రమేష్, అంతే కదా? హాయ్ కుమారి, బాగున్నావా? బాగున్నానండి రామ్ గారు, మీరు ఎలా ఉన్నారండి? తిన్నానక్క. ఆర్య ఉన్నావా? I know, yeah maybe I think వెళ్తామేమో. రాజీ హాయ్ మా, welcome to my live.
అక్క నీకు ఇన్స్టాలో మెసేజ్ చేసినా కానీ నువ్వు రిప్లై ఇవ్వలేదు. అవునా, చూడలేదేమోలే, చూస్తాలే మళ్ళా. ఇంకా ఏంటి చెప్పండి. లేకపోతే నువ్వేనా ఈవినింగ్ లైక్ వచ్చేది? వర్క్ ఫాస్ట్గా అయిపోయింది, ఇప్పుడు ఇద్దరం ఉండాం కదా. కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends please. Keerthi thank you so much మా. ఇంకా ఏంటి విషయాలు చెప్పండి బ్రో. ఇన్స్టా ఏం టీం వాళ్ళు చూసుకున్నారు చూడదు బ్రో. ఇన్స్టా ఆమె.